హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఉగ్గాని ఎలా తయారు చేయడమో చూద్దామండి. ముందుగా టమోటా, ఆనియన్ కట్ చేసి పెట్టుకొని దాంట్లోనే అందులోనే పచ్చిమిర్చి కూడా వేసుకొని గ్రైండ్ చేసి పెట్టుకోవాలండి. బొరుగులు బాగా తడిపేసుకొని పెట్టుకొని ఇప్పుడు కొంచెము ఆయిల్ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని కొన్ని ఆవాలు, అందులోనే కొంచెం జీలకర్ర వేసుకొని బాగా చిటపటలాడేంత వరకు ఉండిచ్చేసి అందులో కొంచెం కరివేపాకు వేసి పోపు పెట్టేసిన తర్వాత ఆనియన్ వేసి బాగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఏం చేసుకోవాలండి. ఆనియన్ కూడా వేసి ఇలా బయట ఫుడ్ తినేదానికన్నా ఇంట్లోనే బొరుగులతో చాలా వెరైటీస్ కూడా చేసుకోవచ్చు. మీరు కూడా ఈ విధంగా చేసినారా? మీరు ఎలా చేస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బొరుగులు ఏం లేదండి, మామూలుగా ఇలా తిరువాత పెట్టుకున్నప్పుడు టమోటా కూడా ఇందులోనే వేసి చేస్తాం కదా, అలా కాకుండా పిల్లలు అన్నీ ఏరేసి పక్కన పెడతా ఉంటారు కదా టమోటా, ఎర్రగడ్డ అవన్నీ. అలా లేకుండా ఇప్పుడు మిక్సీ చేసుకున్న టమోటా పేస్ట్ని ఇందులో వేసేసి ఇలా ఆనియన్ వేగేంత వరకు ఉండి తర్వాత ఈ పేస్ట్ని వేసుకొని బాగా కాసేపు గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఇది కూడా బాగా రెడ్ కలర్లో వచ్చేస్తుందండి. బాగా వేయించుకున్న తర్వాత అంతలోపు మనము బొరుగులు నానింటాయి కదండి, నానబెట్టుకొని ఉంటాం కదా, ఇట్లా ఆ గుజ్జంతా దగ్గర పడిపోతుందండి. తగినంత ఉప్పు వేసుకొని చేయాలండి. వే మనం బొరుగులు నానబెట్టుకునేటన్ని తడిపేసి ఉంటాం కదా, ఆ తడిపినేటన్ని పక్కకు తీసుకొని గట్టిగా పిండేసుకుంటే వాటర్ మొత్తం వడిచిపోతాయి కదండి. అలా తీసేసుకొని పక్కన ప్లేట్లోకి తీసుకొని అన్నీ నీట్గా మొత్తం తీసేసుకొని కళాయిలో వేసుకొని బాగా అంతా కలబెట్టేసుకొని, కలబెట్టేసిన తర్వాత ముందుగా నిమ్మకాయ వేయకుండా తర్వాత నిమ్మకాయ అనేది పిండితే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ విధంగా బొరుగుల చిత్రాన్నం చాలా టేస్ట్. ఏ పప్పుల పొడి కూడా వేస్తాం కదా మనం పైన కొంచెము పల్లీల పొడి కూడా అవసరం లేకుండా ఉంటుంది. కావాలనుకుంటే కొంచెం ఒక స్పూన్ రెండు స్పూన్లమైన లైట్గా వేసుకోవచ్చు. ఇలా ఈ బొరుగుల చిత్రాన్నం అని కొందరు అంటారు, ఉగ్గాని అని కొందరు అంటారు. మీరేమంటారో కామెంట్ చేయండి. మీరు కూడా ఈ విధంగా చేసేట్టుగా ఉంటే ప్లీజ్ కామెంట్ చేయండి. మీరు ఎలా చేస్తారో అది కూడా చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బయట ఫుడ్ కన్నా బయట ఫుడ్ కన్నా ఇంట్లో ఫుడ్ తినడం వల్ల చాలా బెస్ట్. హోమ్ ఫుడ్ హెల్ది ఫుడ్. చూడండి, అందులోకి చిన్న క్యారెట్ ముక్కలు చాలా బాగుంటుందండి. ఇలా తినడం వల్ల సూపర్గా ఉంటుందండి. బయట ఫుడ్ కన్నా ఇంట్లో ఫుడ్ చాలా టేస్టీగా ఉంటుంది. ఓకే అండి, బాయ్.